నమస్తే, welcome to VFM news. సామాన్య కార్యకర్తగా ఉన్న తనను రాప్తాడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడంపై శంకర్ తన హర్షం వ్యక్తం చేశారు. నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో శంకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర చైర్మన్ షర్మిలారెడ్డికి, రఘువీరారెడ్డికి నా అభ్యర్థిత్వాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని ప్రత్యేక నియోజకవర్గమైన రాప్తాడుకు సామాన్య వ్యక్తి అయిన తనను కేటాయించడం చాలా గర్వకారణమని కొనియాడారు. రాప్తాడు నియోజకవర్గంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాప్తాడు నియోజకవర్గం మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రఘువీరారెడ్డి గారు నాకు మాట ఇచ్చారు, శంకర్ నేనున్నాను, గత ఎప్పుడైనా కానీ ఫ్యూచర్లో ఇదే బీఫామ్ నీ చేతిలో పెడతా. ఈ అవకాశాన్ని మనస్ఫూర్తిగా సద్వినియోగం చేసుకొని నేను ఖచ్చితంగా ఎలక్షన్ సంపూర్ణంగా చేస్తానని ఖచ్చితంగా చేసుకుంటూ, ముఖ్యంగా కొప్పుల రాజు సారు, రఘువీరెడ్డి గారు స్పెసిఫిక్గా నా పట్ల, ఎందుకంటే 2014లో బీఫామ్ ఇచ్చారు నాకు సింగనవాళ్ళకి. బీఫామ్ ఇస్తే తీసుకొని పోయి నామినేట్ చేశారు. ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుంది. అనంతపురం జిల్లాలో రాప్తాడు నియోజకవర్గం అంటేనే చాలా బలమైన నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గంలో ఒక సామాన్య కార్యకర్త అయిన నేను, ఒక దళితునైన నేను, నాకు రాప్తాడు నియోజకవర్గం కేటాయించారు. ఆ కేటాయించిన వ్యక్తుల్లో ముఖ్యంగా ఏఐసిసి ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు మల్లికార్జున్ ఖార్గే గారు, అదేవిధంగా మా ప్రీతమ నాయకురాలైనటువంటి మేడం సోనియా గాంధీ గారు, అదేవిధంగా మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సిడబ్ల్యూసి మెంబర్ మా రాజకీయ గురువు నాకు ఈరోజు పట్టుబట్టి శంకర్కి ఇవ్వాలి అని పట్టుబట్టి నాకు రాప్తాడు కేటాయించినటువంటి ముఖ్యుడైనటువంటి సిడబ్ల్యూసి మెంబర్ రఘువీర్ రెడ్డి గారు, అదేవిధంగా మరో సిడబ్ల్యూసి మెంబర్ రుద్రరాజు గారు, అదేవిధంగా మా ప్రీతమ నాయకురాలు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, తర్వాత మా ఇన్ఛార్జ్ జంగా గౌతమ్ గారు, వీళ్ళందరూ కూడా కలిపి ఈ నియోజకవర్గాన్ని శంకర్ కేటాయించాలని మూకుమ్మడిగా ముఖ్యంగా All India Congress Committee CWC member, SC ST BC మైనార్టీల కన్వీనర్ అయినటువంటి కొప్పుల రాజు సార్, కొప్పుల రాజు గారు శంకర్ ఖచ్చితంగా ఈసారి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని వీళ్ళంతా రాప్తాడు నియోజకవర్గాన్ని నాకు కేటాయించడం జరిగింది.
ఏదైతే ఇంత పెద్ద రాష్ట్రంలో ఏ పార్టీ కూడా దళితుడికి ఒక జనరల్ నియోజకవర్గంలో ఏ పార్టీ కూడా ఇంతవరకు ఒక సీటు కూడా కేటాయించలేదు, మీకు తెలుసు ఆ విషయం. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నన్ను నమ్మి, నేను గత 25 నుంచి 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేశాను కాబట్టి శంకర్కి ఖచ్చితంగా సీటు ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో ఖచ్చితంగా శంకర్ ఎలక్షన్ చేయగలడు, ఆ నియోజకవర్గాన్ని నిలబడగలడని ఒక నమ్మకంతో ఏదైతే నాకు సీట్ కేటాయించారో అదే నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా నేను ఎలక్షన్ చేయగలను. తర్వాత ఆ నియోజకవర్గంలో నేను నిలబడి పెద్ద ఎత్తున ఓట్లు సంపాదించుకొని గెలుపు కోసం నేను కృషి చేయగలనని మీ ముందు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు నాకు బాగా తెలుసు. ఎందుకంటే నాకు ఆత్మకూరు మండలం ముట్టాల గ్రామం నాది. ముట్టాల గ్రామంలో జన్మించినటువంటి నేను ఆ నియోజకవర్గం గురించి క్షుణ్ణమైన అవగాహన ఉంది.
సార్. సార్ చెప్పండి సార్.
కాబట్టి నాకు ఈ సీటు గుర్తెరిగి శంకర్ is eligible అని ఈ కేటాయించిన వీళ్ళందరికీ పేరు పేరున నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, నమస్కారాలు, పాదాభివందనాలు చేసుకుంటా ఉన్నాను.
సార్ చెప్పండి సార్.
ఎందుకంటే ఏ పార్టీ కూడా చాలామంది దళిత సంఘాలు, ప్రజా సంఘాలు కూడా చాలా సందర్భాల్లో అడిగారు, అన్ని పార్టీల్ని క్వశ్చన్ చేశారు ప్రెస్ మూలకంగా. అయ్యా మీరు ఇంత మంది చైతన్యమైనటువంటి దళిత ఓట్లు కావాలా మీకు, జనరల్ సీట్లో దళితులకి ఎందుకు కేటాయించరు మీరు అని అడిగిన సందర్భాన్ని ఇప్పుడు గుర్తు చేస్తా ఉన్నాను నేను. కాబట్టి ఇవన్నీ కాదు, కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానంగా చూస్తుంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే పెద్దపీట వేస్తుందని ఇదొక్కటే నిదర్శనం మీకు ఈ రాష్ట్రంలో. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, ఈ వెనుకబడిన వర్గాల కోసం పనిచేస్తుంది, పేద ప్రజల కోసం పనిచేస్తుంది.